ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ వలన జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అనే దాని గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు చూడటం యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలోకి ప్రవేశించబోయే ఒక స్త్రీ శక్తి మీ విధిని మార్చబోతుందనే దైవ సంకేతం వల్లే మీరు ఇప్పుడు ఈ మాటలు వింటున్నారు. ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఈ స్త్రీ మీ శత్రువు కాదు, మీ స్నేహితురాలు కూడా కాదు. కానీ ఆమె వలన మీరు ఉన్నతమైన స్థానానికి వెళ్ళవచ్చు లేదా పూర్తిగా కర్మఫలాన్ని అనుభవించవచ్చు. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? ఎక్కడ నుంచి వస్తుంది? మీ జీవితంలో ఏ రూపంలోకి ప్రవేశిస్తుంది? ఈ వీడియో చివరి వరకు చూడకపోతే ఈ సంకేతాన్ని మీరు మిస్ అవుతారు. వృశ్చిక రాశి వారికి స్త్రీ శక్తితో ఉన్న రహస్య కర్మబంధం. వృశ్చిక రాశి వారికి స్త్రీలతో సంబంధం సాధారణం కాదు. మీరు ఎవరినైనా ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు, ద్వేషిస్తే కూడా పూర్తిగా చేస్తారు. కానీ మీ జీవితంలో వచ్చే ఒక ప్రత్యేక స్త్రీ మీ గత జన్మ కర్మతో గాఢమైన సంబంధం కలిగి ఉంటుంది. ఆమె మీ జీవితంలోకి రావడము అంటే దైవం ఒక అధ్యాయం ముగించబోతున్నాడని అర్థం. ఇప్పుడు ఆ స్త్రీ యొక్క లక్షణాలు, మొదటి సంకేతాలు గురించి తెలుసుకుందాం. ఈ స్త్రీని మొదట చూసినప్పుడు లేదా మొదటగా మాట్లాడినప్పుడు ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఆమె మాటలు నేరుగా మీ హృదయాన్ని తాకుతాయి. మీ గురించి తెలుసుకోకపోయినా మీ మనసును చదివినట్టు అనిపిస్తుంది. మీరు ఆమెని మర్చిపోలేరు. ఆమె వల్ల మీకు నిద్ర తగ్గవచ్చు లేదా ఆలోచనలు పెరుగుతాయి. ఇది ఆకర్షణ కాదు, ఇది కర్మబంధము. ఒక హెచ్చరిక, అందరూ ఈ వీడియో చూడకూడదు. మీరు తరచూ మోసపోయారా? ప్రేమలో బాధపడ్డారా? స్త్రీల వల్ల మానసికంగా దెబ్బతిన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే వచ్చింది. కానీ గమనించండి, ఈ స్త్రీ మీ జీవితం పరీక్షించడానికి వస్తుంది, లేకపోతే పరిశుద్ధము చేయడానికి వస్తుంది. రెండింటిలో ఏది జరుగుతుందో మీ కర్మలపై ఆధారపడి ఉంటుంది. జ్యోతిష్యపరంగా ఆ స్త్రీ ఎవరు? మీకు కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తి కావచ్చు, మీరు నిర్లక్ష్యం చేసిన పాత పరిచయం కావచ్చు, రక్త సంబంధం ఉన్న స్త్రీ కావచ్చు, ఆఫీసు వ్యాపార సంబంధం ఉన్న మహిళ కావచ్చు, లేదా మీరు ఊహించనిది కావచ్చు. కానీ ముఖ్యమైన విషయం, ఆమె మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీ జీవితం ముందులా ఉండదు. ఆమె వల్ల మొదటగా జరిగేది మీలో దాగి ఉన్న కోపం బయటపడుతుంది. మీ నిజమైన స్వభావం బయటకు వస్తుంది. మీరు నిజంగా ఏం కావాలో అర్థమవుతుంది. కొంతమంది దూరం అవుతారు, కొంతమంది నిజంగా మిమ్మల్ని అక్కున చేర్చుకుంటారు. ఇది నష్టం కాదు, ఇది వడపోత.
ఇప్పటి వరకు మీరు విన్నది బయటకు సాధారణంగా అనిపించవచ్చు, కానీ ఈ స్త్రీ వలన మీకు డబ్బు మార్గం మారవచ్చు, ప్రేమ జీవితం తలకిందులు కావచ్చు, మీ శత్రువులు బలహీనపడవచ్చు, మీ నిజమైన పిలుపు బయటపడవచ్చు. కానీ ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోయింది. ఆమె ఎందుకు మీ జీవితంలోకి వస్తుంది? ఆమె వచ్చిన తర్వాత ఏ తేదీ నుండి మార్పులు మొదలవుతాయి? ఆమెను మీరు నమ్మాలా, దూరంగా ఉంచాలా? ఆమె దైవదూత లేక కర్మశిక్షణ అనే దాని గురించి తెలుసుకుందాం. ప్రియమైన వృశ్చిక రాశి మిత్రులారా, ఈ స్త్రీ మీ జీవితంలోకి రావడం దైవయోజన. మీరు ఇప్పటి వరకు భరించిన బాధలకు, మీరు చేసిన త్యాగాలకు, మీరు నిశ్శబ్దంగా ఏడ్చిన ప్రతి క్షణానికి సమాధానం ఇవ్వడానికి ఆ స్త్రీ వస్తుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఆమె వచ్చినప్పుడు మీరు బలంగా ఉంటే రాజయోగం, మీరు బలహీనంగా ఉంటే కర్మశిక్ష. ఆమె ఎవరో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఈ స్త్రీ మూడు రూపాలలో ఉంటుంది. ఒకటి, కర్మ పరీక్ష ఇచ్చే స్త్రీ. మీ సహనం ఎంతవరకు ఉందో చూడటానికి, మీరు స్వార్థమా త్యాగమా అనేది పరీక్షించడానికి. ఇలాంటి స్త్రీ మాటలతో బాధ పెడుతుంది, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటుంది, మీరు ఎంత ప్రేమించినా గుర్తించదు. ఇక్కడ మీరు నేర్చుకోవలసింది విడిచిపెట్టడం. రెండు, దైవదూతగా వచ్చే స్త్రీ మీ జీవితంలో వెలుగు నింపడానికి వస్తుంది, మీ ఆత్మను మేల్కొల్పేందుకు వస్తుంది. ఇలాంటి స్త్రీ మిమ్మల్ని నమ్ముతుంది, మీ బాధను అర్థం చేసుకుంటుంది, మీలోని భయాన్ని తొలగిస్తుంది. ఈ స్త్రీ మీకు భాగ్యం తెచ్చే శక్తిగా ఉంటుంది. మూడు, గత జన్మ బంధం ఉన్న స్త్రీ. ఇది అత్యంత శక్తివంతమైన సంబంధం. మీరు ఎంత దూరంగా ఉన్నా ఆమె మీ మనసులోనే ఉంటుంది. విడిచిపోయినా మర్చిపోలేరు. ఇది ప్రేమ కాదు, ఇది ఆత్మబంధం. కానీ జాగ్రత్త, ఇక్కడ ఒకరి ఎదుగుదల జరుగుతుంది, మరొకరు బాధపడతారు. ఆమె వలన డబ్బు, ఉద్యోగ జీవితం ఎలా మారుతుంది అనే విషయానికి వస్తే, ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా డబ్బు అవసరం పెరుగుతుంది, కొత్త పని అవకాశం వస్తుంది, మీరు చేస్తున్న పని మీద విసుగు వస్తుంది. ఇది సంకేతం, దైవం మీ మార్గాన్ని మార్చుతున్నాడు అని. ఆమె మాటలు మీ కెరీర్ నిర్ణయాన్ని మార్చవచ్చు. కాబట్టి తొందరపడకండి. ప్రేమ, వివాహ జీవితంపై ఏ విధంగా ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. ఇక్కడ చాలా కీలకమైన విషయం, మీరు ప్రస్తుతం సంబంధంలో ఉన్న ఈ స్త్రీ వలన ఆ సంబంధం నిజమా కాదా అనేది బయటపడుతుంది. నిజమైన సంబంధం అయితే మరింత బలపడుతుంది, అబద్ధమైతే విరుగుతుంది. ఇది నష్టం కాదు, ఇది రక్షణ. ఆధ్యాత్మికంగా ఆమె చేసే పని. ఈ స్త్రీ మిమ్మల్ని దేవుడి వైపు మరింత దగ్గరగా చేస్తుంది. ఉదాహరణకు దేవాలయానికి వెళ్ళాలనిపిస్తుంది, శివుడిపై ఆకర్షణ పెరుగుతుంది, మౌనంగా ఉండాలనిపిస్తుంది. ఇది ఆమె వల్ల కాదు, దైవం ఆమెను ఒక సాధనంగా ఉపయోగిస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి హెచ్చరిక: ఈ స్త్రీ విషయంలో ఈ మూడు తప్పులు చేయకండి. అంధవిశ్వాసం, తన కోసం మిమ్మల్ని మీరు కోల్పోవడం, కోపంతో నిర్ణయాలు.
ఎందుకంటే ఈ సంబంధం మీ జీవిత దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఈ స్త్రీ ప్రభావం మీకు అనుకూలంగా మారాలి అంటే సోమవారం రాత్రి ఒక దీపం వెలిగించండి. ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఆమె పేరు మనసులో రాకపోతే దేవుడికి అప్పగించండి. అద్భుతంగా మార్పు కనిపిస్తుంది. వృశ్చిక రాశి మిత్రులకు ఈ స్త్రీ మీ జీవితంలోకి రావడం మీ బలహీనతను చూపించడానికి కాదు, మీ అద్భుత శక్తిని గుర్తించడానికి. మీరు బాధపడ్డారు, మీరు మోసపోయారు, కానీ ఇప్పుడు దైవం మీకు సమయం ఇచ్చాడు ఎత్తుకు ఎదగడానికి. ఈ స్త్రీ శాపము కాదు, ఈ స్త్రీ వరం. కానీ మీరు ఎలా అర్థం చేసుకుంటారో అదే మీ భవిష్యత్తు. దైవం మీతోనే ఉంది, కానీ మిమ్మల్ని పరీక్షించిన తర్వాతే ఉన్నతిని ఇస్తాడు. ఈ వీడియో మీ మనసును తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరహర మహాదేవ. ఓం శాంతి.